నాణ్యమైన వైద్య సేవలు, రోగులకు మెరుగైన వసతులతో కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రి ఆదర్శంగా నిలుస్తోంది. ఆ ప్రమాణాలే ఆసుపత్రికి ఎన్క్వాస్ గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఈ గుర్తింపు స్ఫూర్తితో మరింత మెరుగైన సేవలు అందిస్తామని, ఆసుపత్రిలో నాణ్యత ప్రమాణాలు మెరుగుపరుస్తామని వైద్యులు చెబుతున్నారు. గతంలో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటేనే కలవరపడే ప్రజలు ఇప్పుడు అత్యుత్తమ సేవలకు సర్కార్ ఆసుపత్రి కేంద్రమని చెబుతున్నారు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఏరియా ఆస్పత్రి వంద పడకలతో ఇరుగు పొరుగు గ్రామాల ప్రజలకు సేవలందిస్తోంది. మొత్తం ఇరవై ఏడు మంది వైద్యులకు ఏడుగురు డిప్యుటేషన్పై వెళ్లగా ఇరవై మంది సేవలందిస్తున్నారు. ప్రతిరోజు సుమారు నాలుగు వందల మంది రోగులు సేవల కోసం ఆసుపత్రికి వస్తున్నారు. అందులో డెబ్బై మంది రోగులు చికిత్సల కోసం చేరుతున్నారు. ప్రతి నెల జనరల్ శస్త్రచికిత్సలు, ఎముకల చికిత్సలు అరవై నుంచి డెబ్బై వరకు అవుతున్నాయి. నూట యాభై నుంచి రెండు వందల మంది గర్భిణీలకు ప్రసూతి సేవలు అందిస్తున్నారు. అందులో యాభై వరకు సుఖప్రసవాలు జరుగుతున్నాయి. ఆసుపత్రిలో సేవలు, ఇతర నాణ్యతా ప్రమాణాలపై నోడల్ అధికారి నారాయణరెడ్డి, మేనేజర్ సాగర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మౌలిక వసతుల కల్పనలో ఆర్ఎంఓ, సూపరింటెండెంట్ సూచనలతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా రోగులకు నాణ్యమైన సేవలు అందేలా చూస్తున్నారు. జాతీయ ఆరోగ్య వ్యవస్థల వనరుల కేంద్రం బాహ్య అంచనా నివేదిక బృందం సభ్యులు నాజియా షాహీం, అలోక్ కుమార్ స్వైన్ల బృందం ఏప్రిల్ పద్నాలుగు, పదిహేనున హుజూరాబాద్ ఆసుపత్రిని సందర్శించారు. ప్రమాదాలు, అత్యవసర విభాగం, ఓపీ, చేరిన రోగులు, ప్రసూతి, పిల్లల వార్డు, శస్త్రచికిత్సలు, ల్యాబ్, మందులు, సాధారణ పరిశీలన, ఇతర విభాగాలను బృందం సభ్యులు క్షుణ్ణంగా పరిశీలించారు. వైద్యులు, సిబ్బంది రోగులతో మాట్లాడి వైద్య సేవల తీరును నమోదు చేసుకున్నారు. నివేదికలను భారత ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు సమర్పించారు. మొత్తం వంద మార్కులకి గాను ఆసుపత్రి తొంభై ఐదు మార్కులు కైవసం చేసుకున్నట్లు జాతీయ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సంయుక్త కార్యదర్శి విశాల్ చౌహాన్ లేఖ పంపారు. ఆసుపత్రికి ఎన్క్వాస్ గుర్తింపు లభించినట్టు పేర్కొన్నారు.
అందరూ వైద్య ప్రతి డిపార్ట్మెంట్ ఆల్ అన్ని డిపార్ట్మెంట్లలో వైద్య నిపుణులు ఉన్నారు. ప్రతిరోజు వైద్య నిపుణులు వస్తే దాదాపు నాలుగు వందల మంది ఓపీని చూడడం జరుగుతున్నది. అన్నీ కూడా డెలివరీలు అయినా కానీ, జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్ సర్జరీ, ప్రతి సర్జరీ ప్రతి వైద్య నిపుణులు చేయడం జరుగుతున్నది.
ఆసుపత్రికి గతేడాది లక్ష్య అవార్డు రాగా ఈ సంవత్సరం ఎన్క్వాస్ జాతీయ నాణ్యతా హామీ ప్రమాణాల గుర్తింపు లభించింది. ఆసుపత్రికి ధృవీకరణ పత్రంతో పాటు మూడేళ్ల పాటు ఏటా కేంద్రం పది లక్షలు అందించనుంది. ఆ స్ఫూర్తితో కాయకల్ప అవార్డును సాధించేందుకు ముందుకు సాగుతామని వైద్యులు చెబుతున్నారు.
ఈ అవార్డుతో మా బాధ్యత ఇంకా పెరిగింది. హాస్పిటల్ని చాలా నీట్గా మెయింటైన్ చేయడంలో, వార్డులు పరిశుభ్రంగా ఉంచడంలో, హాస్పిటల్ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేయడంలో ఇంకా మా బాధ్యత పెరిగింది.
సంతోషిస్తున్నాము మా ఫలితాన్ని కష్టానికి ఫలితం దక్కినందుకు. ఇదే స్ఫూర్తితోటి మళ్ళీ మేము కాయకల్ప అవార్డు కూడా కొట్టాలని చెప్పేసి ప్రిపరేషన్లో ఉన్నాము, కొడతామని ఆశిస్తున్నాము.
రోగులకు అధునాతన సేవలు మరింతగా అందుబాటులోకి తీసుకొస్తామని వైద్యులు చెబుతున్నారు. ఆసుపత్రికి వచ్చేవారికి మరిన్ని నాణ్యమైన సేవలందించి ప్రజల మన్ననలు పొందుతామంటున్నారు.